టేకా. Hi friends, welcome to Easy Cinema. So ఒక మంచి గ్యాప్ తర్వాత మరలా షెడ్యూల్ని పెట్టడం జరిగింది. ఈ షెడ్యూల్ కేవలం ఏంటంటే మా బస్తీలో మా టోటల్ ఎంటైర్ బస్తీ వాసులకి మాకు ఉన్న ఇంటరాక్షన్, అంటే ఎక్కువ గ్యాప్ రాకూడదనే ఉద్దేశంతో ఈ షెడ్యూల్ని ఆల్ ఆఫ్ సడన్ అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. ఈ షెడ్యూల్లో టోటల్ ఈరోజు రేపు గుండుబాస్ సంబంధించి సాంగ్ షూట్ మాంటేజ్ని షూట్ చేయబోతున్నాం. టోటల్ గుండుబాస్ సంబంధించే ఉంటుంది, బండ్ల కాదు. సో బండ్ల వేరే లెవెల్లో మొత్తం అంతా షూట్ కంప్లీట్ చేసి ప్రీ క్లైమాక్స్ని కంప్లీట్ చేయడం జరిగింది. ఎస్పెషల్లీ బండ్ల విషయంలో మా మహేష్ని బాగా హైలైట్ చేయడం జరిగింది. ఎంత హైలైట్ అంటే ఆ క్యారెక్టర్ నాకు కూడా దొరకకుండా అంత పైకి వెళ్ళిపోయింది అది. సో 2 షెడ్యూళ్ళ సీన్ అంటే ఊహించుకోండి ఎంత పెద్ద సీను అది. కానీ మహేష్ నాకు తెలిసి చాలా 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 కష్టపడ్డాడు. సో thank you Mahesh, అంతే ప్యాషన్తో కంటిన్యూ అవ్వండి. ఈవెన్ ఆ మహేష్ క్యారెక్టర్ బండ్లాలో ఇచ్చిన ఊపుతో ఏంటంటే గుండు బాస్లో కూడా మహేష్ క్యారెక్టర్ని లేపుతున్నాము. సో మహేష్ కంగ్రాచులేషన్స్, మీరు చేస్తున్న హార్డ్ వర్కే ఇవన్నీ స్టెప్ బై స్టెప్ వెళ్తూ ఉన్నాయి. అండ్ బండ్లా అండ్ గుండు బాస్, సో దీంట్లో పూర్తి స్థాయిలో ఆల్రెడీ చేసిన ఆర్టిస్టులు కావచ్చు, చేయబోతున్న ఆర్టిస్టులు కావచ్చు, సో వాళ్ళందరూ కంటిన్యూ షెడ్యూల్స్కి అటెండ్ అవ్వండి. అండ్ దీని తర్వాత ఈ షెడ్యూల్ తర్వాత మరో 2 వీక్స్ గ్యాప్ వస్తుంది. 2 వీక్స్ గ్యాప్ తర్వాత ఇక నాన్ స్టాప్ షెడ్యూల్, 2 ప్రాజెక్టులు కంప్లీట్ అయిపోయేంత వరకు నాన్ స్టాప్గా ఒక్క వీక్ కూడా గ్యాప్ ఉండదు ఇంకా. సో నేను ఆల్రెడీ చెప్పాను నేను ఎందుకు గ్యాప్ తీసుకుంటామని. ఇంటి దగ్గర మాకు హౌస్ కన్స్ట్రక్షన్ అవుతోంది, దానివల్ల ఏంటంటే కొంచెం గ్యాప్ తీసుకోవాల్సి వచ్చింది. పోయిన గ్యాప్కి ఆల్రెడీ అక్కడ భూమి పూజ చేయడం, సో అక్కడ పునాదులు లేపడం అన్నీ జరిగిపోయాయి. ఒక పక్క వర్క్ అవుతుంది స్టిల్, ఈరోజు కూడా వర్క్ అవుతుంది అక్కడ. సో నేను బుధవారం రోజు అగైన్ నేను ఆ విలేజ్కి వెళ్ళాల్సి ఉంటుంది. కంప్లీట్ చేసుకొని ఒక 2 వీక్స్ గ్యాప్లో మరలా మనం గుండు బాస్ అండ్ బండ్ల కమింగ్ షెడ్యూల్స్ వచ్చేసి బండ్లా ఉంటాయి షెడ్యూల్స్, ఒక 2 షెడ్యూల్స్. సో అవి కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా నాన్ స్టాప్గా గుండు బాస్ అండ్ సిచ్యువేషన్ బట్టి మనము బ్యాలెన్స్డ్గా 2 ప్రాజెక్టులని అనౌన్స్మెంట్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాం షెడ్యూల్స్ని. సో ఇది ఓవరాల్గా ప్లానింగ్. ఈ షెడ్యూల్ తర్వాత ఈరోజు రేపు ఈ షెడ్యూల్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మరో 2 వీక్స్ గ్యాప్ ఉంటుంది. గ్యాప్ అయిన తర్వాత ఫర్దర్ టోటల్ షెడ్యూల్స్ అన్నీ కంటిన్యూ అవుతాయి. సో టిల్ ఎండింగ్ వరకు. సో వన్స్ మనం మరలా షెడ్యూల్కి వచ్చినప్పుడు ఏంటంటే ప్యారలల్గా పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ కూడా స్టార్ట్ అవుతాయి. సో బండ్లా అండ్ క్రేజీ సీఎం వీటికి సంబంధించి డబ్బింగ్ వర్క్స్ కూడా ఉంటాయి. ఆర్టిస్టులు టెక్నీషియన్లు కొంచెం ప్రిపేర్ అవ్వండి, ప్యారలల్గా డబ్బింగ్ వర్క్స్ కూడా స్టార్ట్ అయిపోతాయి.
సో ఒక స్టూడియోకి రావాల్సి ఉంటుంది ఆర్టిస్టులు, టెక్నీషియన్లు అంతా. దాంట్లో చేసిన వాళ్ళు కావచ్చు, చేయని వాళ్ళు కావచ్చు, మీ వాయిస్లు కూడా తీసుకుంటాము. సో డబ్బింగ్ ఎక్స్పీరియన్స్ అవ్వండి కొత్త ఆర్టిస్టులు, టెక్నీషియన్లు. సో డబ్బింగ్ ఎలా చెప్తారు, మీ డైలాగ్స్ మాడ్యులేషన్ ఎలా ఉండాలి, ఎలా చెప్పాలి, ఒక క్యారెక్టర్ డబ్బింగ్ ఎలా చెప్పాలి, ఎవ్రీథింగ్ అన్నీ ప్రిపేర్ అవ్వండి ప్రాక్టికల్గా. అంటే నాకు తెలిసి సినిమా ఇండస్ట్రీ ఎవరు ఇలాంటి ఆపర్చునిటీస్ ఇవ్వలేరు, ఇలాంటి అవకాశాలు ఫ్రీగా మీకు వచ్చే సిచ్యువేషన్ ఉండదు. సో ఈసీ ఇచ్చే అవకాశాలను హ్యాపీగా యూటిలైజ్ చేసుకోండి. రెండు ప్రాజెక్టులు సైమల్టేనియస్గా పోస్ట్ ప్రొడక్షన్ స్టార్ట్ అయిపోతున్నాయి. ఒక పక్క రెండు ప్రాజెక్టులు షూటింగ్ కంప్లీట్ చేయడం, రెండు ప్రాజెక్టులు పోస్ట్ ప్రొడక్షన్ కంటిన్యూ చేసుకుంటూ ఈ ఇయర్ మీకు ఆల్రెడీ చెప్పాను నేను టార్గెట్ ఏంటి అనేది, 2024 target. So crazy CM and Bandla ఈ రెండు ప్రాజెక్టులని రిలీజ్ చేసే ప్రాసెస్ని ప్లాన్ చేయాలి. సో ఆ ప్రాసెస్ దిశలోనే, మా టార్గెట్స్ దిశలోనే మా అడుగులు ముందుకు వెళ్ళబోతున్నాయి. సో ఎనీహౌ ఒక 4 weeks, 4 to 5 weeks gap తర్వాత మరలా షెడ్యూల్ని స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో మిగతా విషయాల్ని మా ఫ్యామిలీ మెంబర్స్ డిస్కస్ చేస్తారు. ఈరోజు బండ్ల మూడ్లో ఉంటారు అందరూ, మీరు బండ్ల నుంచి బయటికి రండి. గుండు బాస్ మనం జరిగేది ఇప్పుడు గుండు బాస్ షెడ్యూల్. సో కాసేపట్లో నా గెటప్ ఎవ్రీథింగ్ అన్నీ, సో నా గెటప్తో పాటు మా రెడ్డి గారిని గుండు బాస్లోకి ఇంట్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. సో తన క్యారెక్టర్ పేరు వచ్చేసి బొంగు స్వామి. బొంగు స్వామి అనే క్యారెక్టర్ని తను చేయబోతున్నారు. అన్నీ ఫన్నీ క్యారెక్టర్సే ఉంటాయి. దాంతోపాటు మా లిటిల్ హీరోయిన్ దీన్ని కూడా గుండు బాస్లోకి తీసుకోవడం జరుగుతుంది. ఆల్రెడీ తీసుకున్నాము. దాంతోపాటు బండ్లాలో కూడా ఈ పాపని ఇంట్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఇక నుంచి ఈ బుడ్డది నా దగ్గరే ఉంటుంది, కంటిన్యూగా క్యారెక్టర్స్ చేస్తూ ఉంటాము. సో వాళ్ళ మదర్ అందరూ వచ్చేస్తున్నారనమాట. ఈవెన్ వాళ్ళు ఫ్యామిలీ కూడా ఇటు హైదరాబాద్ షిఫ్ట్ అవ్వాలని ప్లాన్ చేసుకుంటూ ఉన్నారు. సో ఈ పిల్లకి, ఎందుకంటే ఇది చూడడానికి పొట్టిదిగా ఉంది కానీ డైలాగులు మాత్రం మామూలుగా చెప్పట్లేదు, ఒక రేంజ్లో చెప్తోంది. సో ఈ క్యారెక్టర్ని బండ్లాలో ఈ పాప క్యారెక్టర్ని హైలైట్ చేయడం జరుగుతుంది. సో ఇక నుంచి ఈ పాపను మీరు మా స్క్రీన్ మీద చూడొచ్చు, ఓకేనా? సో మిగతా విషయాల్ని మా టీం అంతా డిస్కస్ చేస్తారు. సో ఫస్ట్ డైరెక్ట్గా మా రాహుల్కి ఇచ్చేస్తాను.
Good morning friends. చాలా వీక్స్ తర్వాత మన షూటింగ్ స్టార్ట్ అవుతుంది. సో బండ్ల నుంచి ఇప్పుడు గుండు బాస్కి మైండ్ సెట్ మార్చుకోవాల్సి వస్తుంది. సో క్రూ అందరూ చాలా రోజుల తర్వాత క్రూ ఇంకా కొంచెం మంది రాలేదు అన్ఫార్చునేట్లీ, కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల. సో వచ్చిన వాళ్ళందరం డబుల్ ఎఫర్ట్ పెట్టి ఉన్నది చేసేసుకుంటూ ముందుకు వెళ్ళిపోవాలి. సో ఇక ఈ వీక్ మళ్ళీ ఆఫ్టర్ that 2 weeks తర్వాత మళ్ళీ వేరే షెడ్యూల్స్ కూడా ఉన్నాయి మన షూటింగ్వి. So yeah, over to sir.
Right, Rakhi ఇచ్చేయండి continuation.
Hi friends, good morning అందరికీ. మొన్న లాస్ట్ 2-3 వీక్స్ అంతా మేము బండ్లే చేసాం, అంతా వైలెన్స్ నరకడం అవి ఇవితో అదే మూడ్లో ఉన్నాం. ఇవాళ నుంచి కొద్దిగా 2 డేస్ బాగా ఫుల్గా నవ్వుకుంటూ ఎంజాయ్ చేస్తాం అనుకుంటున్నాం ఈ షూట్ షెడ్యూల్ నుంచి.
ఎలా కొత్తగా వచ్చిన వాళ్ళు ఇప్పుడు మా ఆల్రెడీ మా ఒక గంగిరెడ్డి సార్ పేరు రెడ్డి గంగాధర్ గారు అయితే ఎగిరిపోయారు. ఆ ఫోటో కూడా రెడీగా ఉంది. ఇప్పుడు దాని కార్యక్రమాలు కూడా నెక్స్ట్ స్టార్ట్ అదే ఉంటుంది. సరే అన్న, గోపాల్ అన్న, మీరు మిస్ అయిపోతున్నారు. అదే క్యారెక్టర్ ఇప్పుడు రెడ్డి గారు చేస్తున్నారు. ఆల్రెడీ బండలో ఎరగదీస్తున్నారు, దీంట్లో కూడా కంటిన్యూగా చేస్తారు. దాంట్లో వైలెంట్, దీంట్లో కామెడీ, రెండు వేరియంట్స్ ఎలా చూపిస్తారు మేము కూడా చూడడానికి వెయిట్ చేస్తున్నాం. Thank you sir.
Right, మర్చిపోయాను, మా గోపాల్ గారికి తప్పనిసరి పరిస్థితుల్లో మేము దండ వేయాల్సి వస్తుంది. సో తనకున్న పరిస్థితులు, రాలేని పరిస్థితులు, ఇవన్నీ వాటి వల్ల. సో దాంట్లో మాకు అదృష్టం ఏంటంటే ఈ గుండు బాస్లో ఆ క్యారెక్టర్కి బాగా కరెక్ట్ సింక్ అయ్యే సీన్లు కూడా షూట్ చేసేసామన్నమాట. సో అనుకోకుండా దీంట్లో ఈ క్యారెక్టర్ ఒక లిక్విడ్ తాగుతాడు. లిక్విడ్ తాగితే ఏదో నయం అవుతుంది అనుకుంటే ఏకంగా మనిషే పోతాడు అనమాట. సో అట్లా పోయి ఇక్కడ ఫోటోకి దండ పడిపోతుంది. ఆ ప్లేస్లో వాళ్ళ బ్రదర్ క్యారెక్టర్ బొంగు స్వామి ఎంటర్ అవుతాడు అనమాట. సో ఎక్కడ మనకు స్క్రిప్ట్కి డిస్టర్బెన్స్ ఉండదు, హ్యాపీగా చేసుకుంటూ వెళ్ళొచ్చు. కాకపోతే అంటే గోపాల్ గారిని మిస్ అయ్యామనే ఆ ఫీల్ ఉంది, ఎందుకంటే తను ఎక్కడో దూరంగా ఉన్నారు, మాకు బాగా అలవాటైన మనిషి. సో I hope Gopal గారు మీకు ఉన్న వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకునేసి వీలైనంత ఫాస్ట్గా మరలా మన టీంలోకి జాయిన్ అయిపోండి, ఓకేనా? సో బొంగుస్వామి క్యారెక్టర్ చేస్తున్న మా రెడ్డి గారు మాట్లాడతారు.
గుడ్ మార్నింగ్ అండి. యాక్చువల్లీ నాకు ముందు ఈ గుండు బాస్ సినిమాలోనే నాకు ఛాన్స్ ఇచ్చారు సారు, రైతు క్యారెక్టర్. అనుకోకుండా గుండు బాస్ సినిమా పక్కన పెట్టడం అంటే అదే ఆఫ్ చేయడం, షూటింగ్ ఆఫ్ చేయడం, బండ్ల షూటింగ్ ఇంతకాలం అప్పుడు 3 మంత్స్ నుంచి బండ్ల షూటింగ్లో నేను పాల్గొన్నాను. మరలా గోపాల్ గారు రాకపోవడం, ఆయన ప్లేస్లో వాళ్ళ అన్నయ్య కింద బొంగుస్వామి క్యారెక్టర్లో సార్ పెద్ద క్యారెక్టర్ ఇచ్చారు నాకు. Thank you sir. ఆ క్యారెక్టర్ చేయబోతున్నాను, బొంగుస్వామి అనే క్యారెక్టర్ న్యాయం చేస్తానని చెప్పి అనుకుంటున్నాను నేను కూడా. Thank you sir.
Hi friends, అందరికి గుడ్ మార్నింగ్.
ఒప్పుకోం మేము.
ఏంటి సార్?
మర్చిపోయారు.
ఓకే, నేను మీ లండన్ స్టార్ని. ఈ యొక్క కొద్ది గ్యాప్, కొద్ది 2 వీక్స్ గ్యాప్ తర్వాత మళ్ళీ షూట్కు రావడం జరిగింది. ఆ బండ్లలో నా క్యారెక్టరు చనిపోయింది, మర్డర్ జరిగిందన్నమాట. పొట్టేలు ఎగిరిపోయింది అన్నట్టు. ఈ బండ్లలో నాకు సూర్య సార్ గారు చాలా మంచి లెంత్ క్యారెక్టర్, విలన్ క్యారెక్టర్ ఇచ్చారు. అది చాలా బాగా వచ్చింది. మళ్ళీ ఈ గుండు బాసులో కూడా మంచి క్యారెక్టర్ ఇస్తారని చెప్పారు. ఈరోజు రేపు గుండు బాస్లో మేనడేస్ సాంగ్ షూట్ చేయడం జరుగుతుంది. ఈ 2 డేస్ కూడా మంచిగా ఈ సాంగ్ చాలా బాగా రావాలని, మంచిగా రావాలని కోరుకుంటున్నాను. Thank you.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. 2 వీక్స్ గ్యాప్ తర్వాత మళ్ళీ ఈసీ ఫ్యామిలీ అందరూ కలుసుకున్నారు ఒక గుండు బాస్ ప్రాజెక్ట్ని చేయడానికి. అదే 2 వీక్స్ ముందు బండ్ల ప్రాజెక్ట్ జరిగింది. అందులో కత్తులు పట్టుకొని పొలం గట్ల మీద ఉరకటాలు, చిన్న పొట్టేలు పెద్ద పొట్టేల్ని చంపడాలు చాలా జరిగినాయి. మర్డర్ సీక్వెన్స్ అయిన తర్వాత ఇప్పుడు గుండు బాస్ ఫుల్ లెంత్ కామెడీ మూవీకి వచ్చేసాం. ఇప్పుడు ఈరోజు రేపు టైటిల్ సాంగ్ గుండు బాస్ టైటిల్ సాంగ్ గురించి మానిటర్ చేస్తున్నాయి. అవి ఎంతో కామెడీగా ఉంటాయి. ఓకే, మీరు మేకింగ్లో చూసి ఎంజాయ్ చేయొచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. చాలా రోజుల తర్వాత ఈసీకి రావడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ గుండు బాస్ తోటి రంగంలోకి దిగుతున్నాం. ఓకే, thank you. అప్పటికి షూట్ అయ్యాక కలుద్దాం.
రైట్ ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా మా గోపాల్ గారికి దండేసేద్దాం. ఫస్ట్ సీన్ ఇదే. సో చేసేసి మిగతా వ్యవహారాలన్నీ ప్లాన్ చేసుకుంటూ వెళ్దాం. సో టైటిల్ సాంగ్ ఎస్పెషల్లీ ఈరోజు రేపు ఈ సీన్ అయిన తర్వాత టోటల్గా టైటిల్ సీక్వెన్సెస్ మీద, సో వాటికి ఉన్న మాంటేజెస్ మీద కాన్సన్ట్రేట్ చేస్తాము. అన్నీ ప్లాన్ చేసుకొని అంతా స్పాంటేనియస్గానే మా ఆనంద్ కూడా దారిలో ఉన్నాడు, వస్తున్నారు. ఆనంద్, సర్ప, మా ఎవరు రాహుల్ వీళ్ళు కలిసి మాంటేజెస్ డెవలప్ చేసుకుంటూ వెళ్ళిపోతుంటాము. ఓ పక్క ఈ సీన్ అయిపోయే లోపల మాంటేజ్ రెడీ అయిపోతే ఒకటి కొట్టుకుంటూ వెళ్ళిపోదాము. సో వాళ్ళకి ఈ లోపల నేను మధ్యలో దారిలో కంటెంట్ ఏంటి ఎవ్రీథింగ్ అంతా చెప్పుకుంటూ వస్తుంటాను. రాహుల్కి నాకు తెలిసి గుండు బాస్ మీద పెద్ద ఐడియా లేదు. సో అవన్నీ నేను డిస్కస్ చేసుకుంటూ మాంటేజెస్ని డెవలప్ చేసుకుంటూ సో షూట్ కంటిన్యూ చేసుకుంటూ వెళ్తాం. So that is the situation. Thank you so much. And మీరు కూడా ఈజీ సినిమాకి ఎంటర్ కావాలనుకుంటే సింపుల్గా easy cinema WhatsApp number 7981599433, 7981599433 ఈ నెంబర్కి సో ఈసీలోకి ఎంటర్ కావాలనుకుంటున్నాను, మెంబర్షిప్ తీసుకోవాలనుకుంటున్నాను అని చెప్పేసి మెసేజ్ చేస్తే పూర్తి డీటెయిల్స్ని మీకు ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. నా పేరు Varana Surya, I'm from easy cinema. Thank you so much. ఇదే.